Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారి నైవేద్యం అండి katte Pongal. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ఒక కప్పు రైస్ తీసుకున్నామండి. అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. నెయ్యి నెయ్యి వేసుకోవడం మూలంగా కట్ పొంగలి టేస్టీగా ఉంటుంది. సాల్టు, ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర, జీడిపప్పు, కరివేపాకు. తయారీ విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న ఒక కప్పు రైస్ని అరకప్పు పెసరపప్పుని వేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఈ రైస్ని బాగా కడిగిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో మనం ఒక కప్పు రైస్కి four to five cups water వేసుకోవాలండి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్, పెసరపప్పుని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలండి. ఇది మనకి ఉడకడానికి ten to fifteen minutes time పడుతుందండి. మనం మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని చూస్తే మనకి పూర్తిగా ఉడికిపోయిందండి. ఇలా మెత్తగా ఉడికిపోవాలి రైస్ అన్నది. ఇంకా మెత్తగా కావాలి అంటే పప్పు గుత్తి పెట్టుకుని కూడా మ్యాష్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనే రెండు మూడు టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పును కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలండి. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అందులోనే మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. అల్లం ముక్కలు వేసుకోవడం మూలంగా క కట్ పొంగల్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కట్ పొంగల్కి కొంచెం నెయ్యి కూడా ఎక్కువగానే పడుతుంది. నెయ్యి వేసుకోవడం మూలంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ మిరియాలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు చిట్పటమనేంత వరకు వేయించుకోవాలండి. మనకి ఇవి కొంచెం వేగడానికి వన్ మినిట్ టైం పడుతుంది.
ఇవన్నీ వేగిపోయాయండి. అందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. అంతే, మనకి ఎంతో రుచిగా ఉండే కట్ పొంగల్ రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకు అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కట్ పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చిన్న దుర్గా మంత్రం అండి. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబుకే గౌరీ నారాయణి నమస్తుతే అంటూ మంత్రాన్ని జపించి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. మీకు అన్ని శుభాలే కలగాలంటూ Swarna traditional life సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ దసరా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. Thank you for watching.